హాయ్ అండి, welcome to STV. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కామెంట్లు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే రీసెంట్గా చాలా కామెంట్స్ అయితే రావడం జరిగింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ ఉంది కాబట్టి ఒక్కొక్క కామెంట్ చదువుకుంటూ మీరు ఒకవేళ కామెంట్ చేస్తే మీకు కూడా హెల్ప్ అవుతుంది. లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా కామెంట్ దానికి మీకు సంబంధించిన కామెంట్ ఉంటే దాని గురించి మీకు కూడా అర్థమవుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ కావాలంటే హాయ్ అని చెప్పి కామెంట్ పెడితే నేను వాట్సాప్ లింక్ పంపిస్తాను, జాయిన్ కండి. మనము ఈ ఈ టూ త్రీ డేస్ తర్వాత డైలీ ఆఫ్లైన్ స్ట్రీమింగ్ అనేది పెడదాం. ఎందుకంటే లైవ్ స్ట్రీమింగ్ పెట్టినప్పుడు చాలా మంది రావడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నారు. మన ఆఫ్లైన్ స్ట్రీమింగ్ పెడదాం. ఆఫ్లైన్ స్ట్రీమింగ్లో ఏంటంటే మీరు డైరెక్ట్ నాతో వీడియోలో డైరెక్ట్ మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా చెప్పుకోవచ్చు, నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను. సేమ్ మన వాట్సాప్ వీడియో కాల్ ఎట్టున్నా మన సేమ్ అదే యాజ్ అలాగే వస్తుంది మన యూట్యూబ్ ఆఫ్లైన్ స్ట్రీమింగ్లో సేమ్ అట్లా మాట్లాడుకున్నాం. వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, గొల్లా హేమలత గారు అయితే మన కామెంట్ అయితే పెట్టడం జరిగింది. ఎల్ వన్ ఈఈ పెండింగ్ అని చూపిస్తుంది అని చెప్పేసి. అయితే ఈ ఎల్ వన్ లో ఎవరికైతే ఇల్లు మంజూరు మంజూరు అయిందో వాళ్ళకైతే ఈఈ పెండింగ్ చూపిస్తుంది కదా. మీకు నెక్స్ట్ వచ్చేసి మన పీడీ పెండింగ్ అని వస్తుంది. తర్వాత వచ్చేసి మనకు ఈ పీడీ పెండింగ్ ఎప్పుడైతే అయిపోతుందో తర్వాత ఎండి పెండింగ్ ఉంటుంది. ఎండి పెండింగ్ అయిపోయిన తర్వాత మీకు పేమెంట్ అనేది పడుతుంది. సేమ్ కామెంట్ మన షేక్ నజీం గారు పెట్టడం జరిగింది, పెండింగ్ ఫర్ ఈ అప్రూవల్ చూపిస్తుంది అని చెప్పేసి కామెంట్ అయితే పెట్టారు. మీరు కొద్ది రోజులు వెయిట్ చేయండి, నాకు తెలిసి ఇంకో టూ వీక్స్ మీకు ఫస్ట్ సమ్మర్ ఫస్ట్ విడత సంబంధించి పేమెంట్ అయితే పడుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు నేమ్ అయితే లేదు. ఎల్ టూలో పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని వస్తుంది సార్ అని చెప్పేసి కామెంట్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఇది ఒకటి మీరు చూసుకోవచ్చు, ఏదైతే ఎల్ టూలో ఉందో ఎల్ టూలో అందరికి అలాగే చూపిస్తున్నారు. ఎందుకంటే ఇంతవరకు ఎల్ టూలో ఎవరికి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఎలాంటి పంపిణీ కార్యక్రమం అయితే జరగలేదు. ఎవరికైతే ఈ డబుల్ ఇల్లు పంపిణీ చేస్తున్నా అవి కూడా గత ప్రభుత్వం సెలక్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే పంపిణీ కార్యక్రమం అయితే చేస్తున్నారు. మీరు మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి, దీని గురించి నేను అప్డేట్ వస్తున్న వీడియో చేస్తాను. ఆల్రెడీ దీనికి సంబంధించి చాలా మంది వీడియోస్ అయితే చేస్తున్నారంట. అన్న ఈ వీడియోలు పంపిస్తున్న చాలా మంది సబ్స్క్రైబర్స్ కొంతమంది నా నంబర్ ఉన్న వాళ్ళు మీరు చూసుకున్నట్లయితే ఈ కేఎస్ఆర్టీ కావచ్చు, లక్కీ మీడియా కావచ్చు, అంటే మేడ్చల్ మల్కాజ్గిరిలో ఆల్రెడీ లిస్ట్ వచ్చేసింది. వీళ్ళ పంపిణీ ఎక్కడ ఎవరికి ఇంతవరకు అయితే పంపిణీ కార్యక్రమం అయితే జరగలేదు. జిహెచ్ఎంసీ తొమ్మిది కాన్స్టిట్యూన్సీలకు సంబంధించి ఎలాంటి పంపిణీ కార్యక్రమం అయితే లేదు. జస్ట్ లిస్ట్ అయితే రెడీ చేసి కలెక్టర్ దగ్గర అయితే రెడీగా ఉన్నాయి. దీనికి సంబంధించి ఏమైనా పంపిణీ ఉంటే నేను మరొక వీడియో అయితే చేస్తాను. వివరాలకు వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు, ఏ టు జెడ్ అని చెప్పేసి మన కామెంట్ అయితే చేశారు. B L C payment approve by M D but bank payment not done అని చెప్పి చూపింది. ఆల్రెడీ ఇంతకుముందు కామెంట్ కింద చెప్పారు కదా, ఈ ఫస్ట్ సైజ్ సంబంధించి ఏదైతే ఎండి పేమెంట్ అని చెప్పారు కదా, ఎండి పేమెంట్ తర్వాత నెక్స్ట్ రేపు సోమవారం కాబట్టి పెడితే రేపు పడవచ్చు వీళ్ళకు ఏ టు జెడ్ వాళ్ళకు. లేదంటే మరి మళ్ళీ వచ్చే సోమవారం అయితే ఖచ్చితంగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో పేమెంట్ అయితే పడుతుంది. ఇక్కడ చూసుకుందాం, ఎల్ టూ గురించి చెప్పు అని చెప్పేసి అన్వర్ హుస్సేన్ హుస్సేన్ అయితే అన్వర్ హుస్సేన్ గారు అయితే కామెంట్ అయితే పెట్టడం జరిగింది. ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో కొద్ది రోజులు వెయిట్ చేయండి. మన గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు ముప్పై వేలు డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి కాబట్టి అవి ఎవరికి పంపిణీ చేసినా సరిపోవు కాబట్టి దీనికి ఇంకా దాని గురించి ఎలాంటి చెప్తున్నప్పటికీ కూడా పంపిణీ కార్యక్రమం అనేది చేయట్లేదు అనమాట.
అన్న నాకు కలెక్టర్ పెండింగ్ అప్రూవ్ అని వస్తుంది ఒక వారం నుండి, ఇది ఎప్పటికీ ప్రొసీడింగ్ వస్తుంది. ఇప్పుడు ఎంపీడీఓ పెండింగ్ అప్రూవల్ తర్వాత మనకు నెక్స్ట్ మనకు రావాల్సింది కలెక్టర్ పెండింగ్ ఫర్ అప్రూవల్ అని రావాలి. పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అని వస్తుంది. అది ఎవరికైతే వస్తుందో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు అయితే శాంక్షన్ అంటే ఎల్ వన్లో. నేను ఆల్రెడీ వీడియో చేశాను, కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి ఒక్కొక్క కొంతమందికి ఇచ్చుకుంటూ వెళ్తారు కాబట్టి మీకు కూడా త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు అయితే శాంక్షన్ అవుతుంది వంద వంద పర్సెంట్. ఇది ఇది వచ్చేసి కామెంట్ అభిసారిక యాదవ్ గారు అయితే కామెంట్ అయితే చేశారు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే జర్నలిస్ట్ అన్న లీస్ట్ వన్ వాళ్ళకి పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని చూపిస్తుందని చెప్పేసి కామెంట్ చేశారు. అయితే ఈ పెండింగ్ ఫర్ లీస్ట్ వన్ ఎందుకు చూపెడుతుందంటే ఆల్రెడీ ఫస్ట్ సెకండ్కి సంబంధించి ఈ ఎంపిక చేసిన ప్రాంతంలో ఫస్ట్ విడత ఇచ్చారు. తర్వాత కొన్ని ప్లేసెస్ సెకండ్ విడతకు సంబంధించి కూడా ఇందిరమ్మ ఇల్లు అయితే మంజూరు చేశారు. ఇప్పుడు ఈ రోజు మన పేపర్లో చూసినట్లయితే ఈ నెక్స్ట్ ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరిలో లేదంటే ఏప్రిల్లో ఈ మూడో విడత అలాగే రెండో విడతకు సంబంధించి మరిన్ని ఇల్లు విడుదల చేస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిన్న ఈ ఏదైతే గద్వాల్లో డబుల్ బెడ్రూమ్ ప్రారంభోత్సవం ఉందో అక్కడైతే చెప్పడం అనేది జరిగింది. త్వరలోనే వాళ్ళకైతే పంపిణీ కార్యక్రమం అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే అన్న లీస్ట్ టూలో ఉన్న అన్న అని చెప్పేసి కామెంట్ చేశారు. ఆల్రెడీ లీస్ట్ టూ గురించి చెప్పారు కాబట్టి పక్క పెడదాం. ఈ ఈ గురించి చెప్పండి అని చెప్పారు కదా, ఈ ఆల్రెడీ నేను చెప్పారు కదా. ఇక్కడ చూసుకోవచ్చు దత్తు దశరథ్ గారు అయితే పెట్టారు. నాలుగున్నర సంవత్సరాలు ఎవరికి ఇయ్యడు ఇందిరమ్మ ఇల్లు ఏడు ఇరవై నెలలు అయిపోయింది, ఎవరికైనా ఒక ఇల్లు అని ఇచ్చాడా? ఇంకొక ఇరవై నెలల వరకు ఇదే సోది చెప్తాడు. ఎంపీడీ అప్రూవల్ ఉంది, తర్వాత కలెక్టర్ అప్రూవల్ అని చెప్తాడు, కానీ ఎవరికి ఇల్లు మొత్తం రాదు కూడా ఇలాగే సోది చెప్తూనే పోతాడు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది దశరథ్ దత్తు గారు. చూసుకోండి, ఆల్రెడీ నేను ఇందిరమ్మ ఇంటికి సంబంధించి ఆల్రెడీ గతం నుంచే చెప్తున్నాను. ఇప్పుడు ఏదైతే ఫస్ట్ విడత వస్తుందో సెకండ్ విడత ఉందో వీటికి సంబంధించి ఎవరైతే హ్యాండిక్యాప్డ్ ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు అయితే ఫస్ట్ రిలీజ్ చేస్తున్నారని చెప్పేసి ఆల్రెడీ దీనికి సంబంధించి నేను క్లియర్గా ఈ రోజు కూడా ఈ వీడియో అయితే చేశాను. మీరు మీరు ఒకవేళ హ్యాండిక్యాప్డ్ లేదా మీకు సంబంధించిన వీడియో అంటే ఒంటరి మహిళలు అలాంటి ఎవరైనా ఉంటే మాత్రం మీరు ఎంపీడీఓ వారు సంప్రదిస్తే మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుందని, తర్వాత మిగతా వారికి ఆల్రెడీ ప్రభుత్వం స్పష్టంగా చెప్తుంది కాబట్టి మీరు కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఇదనమాట. అన్న మాది ఫిఫ్టీన్ డేస్ నుంచి ఎంపీడీఓ అని చూపిస్తుంది, మాకు వస్తుందా? మాది వేములవాడ నియోజకవర్గం, ప్లీజ్ రిప్లై అన్న అని చెప్పేసి శ్రీనివాస్ సుడాలా గారు అయితే కామెంట్ చేశారు. ఈ ఎంపీడీఓ పెండింగ్ అప్రూవల్ ఏంటంటే లీస్ట్ వన్లో కొంతమందికి ఇచ్చారు, ఇంకో కొంతమందికి ఇస్తారు, మరి కొంతమంది అంటే ఒక ఇయర్ మూడు వేల ఐదు వందలు, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మూడు వేల ఇట్లా వెళ్ళిపోతుంది కాబట్టి టైం అయితే పట్టవచ్చు. మీ ఏరియాలో మీకు ఎప్పుడు వస్తుందని అయితే నేను క్లారిటీ ఇవ్వలేను. మీకు ఒకవేళ ఎంపీడీఓ అప్రూవల్ అయిపోయిన తర్వాత కలెక్టర్ అప్రూవల్ పెండింగ్ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తుందని నేను చెప్పి క్లారిటీ ఇస్తాను నేనైతే, ఓకేనా. ఎల్ త్రీలో ఆర్సీసీ అని చూపిస్తుంది, ఇల్లు వస్తుందా అన్న చెప్పండి. ఆర్సీసీ అంటే ఏంటి అని చెప్పేసి, ఆర్సీసీ అంటే ఆల్రెడీ అని చెప్పాను, ఎవరికైతే ఆల్రెడీ ఇల్లు ఉండి ఇందిరమ్మ ఇల్లు అప్లై చేశారో వాళ్ళకి ఆర్సీసీ అని వస్తుంది. ఆర్సీసీ అని ఉన్న వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు అయితే రాదు. ఇలా ఈ ఎల్ త్రీలో కూడా మళ్ళీ ఆర్సీసీ కాకుండా చాలా మందికి ప్రీవియస్ గవర్నమెంట్ స్కీమ్ తీసుకోరని చెప్పేసి, ఫోర్ వీలర్ అని చెప్పేసి రకరకాలుగా మెన్షన్ కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించిన మన పాత వీడియోస్ ఉంటే ఒకసారి యూట్యూబ్లో చూడండి, మీకు అర్థమవుతుంది. ఎండి మరియా గారు అలాగే నేను ప్రజాపాలన కంప్లీట్ అయ్యాక ఆధార్లో అడ్రస్ చేంజ్ చేసుకున్నా, ఇప్పుడు ప్రజాపాలనలో ఎయిట్ ఆప్షన్ ఉందా, ఉంటే ప్రాసెస్ ఏంటి, ఇప్పుడు నేను చేంజ్ చేసుకోవచ్చు అడ్రస్ అని చెప్పేసి అడుగుతున్నారు. ఇప్పుడు ఏం చేయకండి, మీకు ఒకవేళ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఏంటంటే వాళ్ళే చెప్తారు. ఇప్పుడైతే ఎలాంటి చేయకండి, ఇది ప్రజెంట్ కొన్ని మాత్రమే. మీకు కూడా ఏమైనా డౌట్ ఉంటే రోజు ఇలా కామెంట్ డైరెక్ట్ డిస్ప్లే చేస్తూ మీకైతే నేను హెల్ప్ చేస్తుంటాను. Thank you for watching this T V.